ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము kartika పురాణంలోని 24వ రోజు పారాయణం చేరుకున్నాం. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు Subscribe చేసుకుని అందరికీ షేర్ చేసి సహకరించండి. నా ఛానల్లో ఆల్రెడీ వివిధ స్తోత్రాలు చేసి పెట్టాను. వాటిని విని భగవంతుని కృపకు పాత్రలు కండి. వివిధ రకాల ప్రయోజనాలను పొందండి. Thank you. ఇక్కడ యుద్ధరంగంలో అతిలోకమైన శివ శౌర్యానికి చిన్నబుచ్చుకున్న జలంధరుడు తిరిగి ఈశ్వరుడిని సమ్మోహింపచేయతలచి మాయాగౌరిని సృష్టిస్తాడు. ఒక రథంపై కట్టివేయబడి నిశుంభాది నిశాచరుల చేత వధింపబడుతూ ఉన్న ఆ మాయాగౌరిని చూశాడు శివుడు. చూసి చూడగానే ఉద్విగ్న మానసుడై ఉగ్రుడు యుద్ధాన్ని, తన పరాక్రమాన్ని, కర్తవ్యాన్ని విస్మరించి ఉదాసీనుడై ఉండిపోయాడు. అదే అదనుగా జలంధరుడు మూడు బాణాలను శివుని శిరస్సు పైన, వక్షస్థలం పైన, ఉదరంనందు ప్రయోగించాడు. అయినా ఆ జంగమయ్యలో చలనం లేదు. అటువంటి సమయంలో అదంతా రాక్షసమాయగా బ్రహ్మదేవునిచే బోధింపబడిన వాడే కోలుకొన్న ఆ పరమేశ్వరుడు జ్వాలామాలాతి భీషణమైన రౌద్ర రూపాన్ని ధరించాడు. ఆ స్వరూపాన్ని చూసేందుకు సైతం శక్తిచాలక అనేక మంది రాక్షసులు పారిపోసాగారు. అలా పారిపోతున్న వారిలో ఉన్న అగ్రనాయకులైన శుంభ నిశుంభుల్ని చూసిన రుద్రుడు పారిపోతున్న వాళ్లంతా పార్వతి చేతిలో మరణించారుగాక అని శపించాడు. అది గమనించిన జలంధరుడు బాణవర్షంతో అంధకారాన్ని కల్పించాడు. శివుడు తన తపోబలంతో ఆ చీకట్లను చీల్చివేశాడు. కోపించిన జలంధరుడు పరిఘ ఆయుధంతో పరుగు పరుగున వచ్చి ఈశ్వరుని వాహనమైన ఎద్దును భయంకరంగా కొట్టాడు. ఆ దెబ్బకు నంది యుద్ధరంగం నుండి పరుగు తీయసాగింది. దానిని మళ్లించడం సాంబశివునికి కూడా సాధ్యం కాలేదు. ఎక్కడ లేని కోపం వచ్చింది రుద్రుడికి. వెంటనే సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. భూమి ఆకాశాలను దహింప వేయగలిగినంతటి వేగవంతమైన ఆ చక్రము చూపర్లకు భయభ్రాంతుల్ని కలిగిస్తోంది. అది వెళ్లి జలంధరుడి తల నరికి నేలపై పడివేసింది. అతని మొండంలోంచి వెలువడిన తేజస్సు ఈశ్వరునిలో లీనమైపోయింది. బ్రహ్మాది దేవతలందరూ సంతోషాతిరేకులు, అవనత శిరస్కులు ఆ చంద్రశేఖరునకు ప్రణమిల్లారు, స్తుతించారు, కృతజ్ఞతలు చెప్పుకున్నారు. తర్వాత బృందామోహితుడై అడవులలో పడి అల్లాడిపోతున్న విష్ణువుని స్వస్థుని చేసే ఉపాయాన్ని కూడా అనుగ్రహించమని కోరగా అందుకుగాను పరాశక్తిని వేడుకొమ్మని చెప్పి జయ జయ ధ్వానాల నడుమ సకల గణ సమేతుడై గృహోన్ముఖుడయ్యాడు. శివాజ్ఞ ప్రకారం దేవతలు మహామాయను ప్రార్థించారు. సృష్టి స్థితి లయలకు కారణమైన సత్వరజ స్తమో గుణాలు మూడు దేవి నుంచి పుట్టినవి. దేవి యొక్క ఇచ్చ వలన లోకంలో జనన మరణాలు సంభవిస్తున్నాయి. అటువంటి మూల ప్రకృతికి నమస్కరిస్తున్నాయి. ఏదైతే 23 వేదములతో చెప్పబడి సమస్త లోకములను అధిష్ఠించిందో, వేదములలో సైతము లేని దేవి యొక్క రూపకర్మములు కీర్తింపబడుతున్నాయో అట్టి మూల ప్రకృతికి నమస్కరిస్తున్నాను.
దేని యందు భక్తుడైన వాడు దరిద్ర భయం, మోహ పరాభవాలను పొందడో, ఏదైతే తన భక్తుల యందు ఎడతగిన ప్రేమ కలదో ఆ మూల ప్రకృతికి నమస్కరిస్తున్నాను అని వీళ్ళందరూ, ఈ దేవతలందరూ మహామాయను ప్రార్థిస్తారు. నారదుడు చెప్తున్నాడు, దేవతలు చేయబడిన ఈ మూల ప్రకృతి మహామాయా స్తవాన్ని ఎవరైతే ఏకాగ్ర చిత్తంతో త్రిసంధ్యలో పఠిస్తారో వాళ్ళు ఏనాడు కూడా దారిద్ర్యాన్ని కానీ, భయాన్ని కానీ, మోహాన్ని కానీ, దుఃఖాన్ని కానీ, అవమానాన్ని కానీ పొందరు. ఆ విధంగా దేవతలు ప్రార్థన చేయగానే ఆకాశంలో జ్వాలాయుతమైన అద్భుత తేజస్సు ఒకటి పొడిచూపి, ఓ దేవతలారా, త్రిగుణాల రీత్యా నేను త్రిమూర్తులను ధరించున్నాను. రజోగుణం వలన లక్ష్మిగాను, తమోగుణం వలన సరస్వతిగాను, సత్వగుణం వలన పార్వతిగాను విలసిల్లుతున్నది నేనే కావున మీ వాంఛా పరిపూర్తికై ఆ లక్ష్మీ పార్వతీ సరస్వతులను ఆశ్రయించండి అని ఆదేశించి ఆమె అంతర్ధానమైపోతుంది. దేవతలు రమ, ఉమ, సరస్వతుల చెంతకు వెళ్ళి తమ మనోగతాన్ని వెల్లడించారు. ఆ తల్లులు ముగ్గురు వాడికి కొన్ని బీజాలనిచ్చి, విష్ణువు ఎక్కడైతే మోహావృతుడై ఉన్నాడో అక్కడ ఈ బీజాలను చల్లండి అని చెప్పారు. దేవతలు ఆ బీజాలను తెచ్చి శ్రీహరి మోహితుడై పడి ఉన్న బృందా చితా ప్రాంతమంతటా చిలకించారు. ఆ విత్తనాలను చల్లుతారు. ఓ పృథుభూపతి, పాతివ్రత్య మహిమ సుశోభితమైన ఈ గాథను ఏకాగ్రత చిత్తంతో చదివిన స్త్రీలు కానీ పురుషులు కానీ ఇహంలో సంతాన సంపదను, పరంలో స్వర్గ సంపదను పొందుతున్నారు అని చెప్పాడు నారదుడు. తర్వాత నారదుడు ఇంకా చెప్తున్నాడు, ఓ పృథు మహారాజా, పూర్వోక్త విధంగా బృందా చితాస్థలిలో దేవతలచే చల్లబడిన బీజాల వల్ల త్రిగుణ శోభితాలైన ఉసిరి, మాలతి, తులసి అనే మూడు రకాల వృక్షాలు ఆవిర్భవించాయి. వీటిలో సరస్వతి వలన ఉసిరిక, లక్ష్మి వలన మాలతి, గౌరీ వలన తులసి ఏర్పడ్డాయి. అంతవరకు బృందమోహంతో మందుడై ఉన్న విష్ణువు తన చుట్టూ చెట్లై మొలిచిన లక్ష్మీ, సరస్వతి, పార్వతీ మహిమల వలన కోలుకున్నవాడై అనురాగపూరిత హృదయంతో ఆ వృక్షాలను చూడసాగాడు. వాటిలో లక్ష్మీదత్త బీజాలు ఈర్ష్యాగుణాన్వితాలై ఉండడం వలన ఆ బీజోత్పత్తమైన మాలతి బర్బరీ నామధేయమై విష్ణువునకు ఎడమయ్యింది. కేవలం అనురాగపూరితాలైన ఉసిరి, తులసి మాత్రమే పీతాంబరునకు ప్రియాంకరాలయ్యాయి. తద్వారా విష్ణువు మోహ విముక్తుడై ధాత్రి తులసి సమేతుడై సర్వదేవతా నమస్కారాలను అందుకుంటూ వైకుంఠానికి తరలి వెళ్ళాడు. అందువల్లనే kartika వ్రతంలో విష్ణు పూజలో ముందుగా తులసిని పూజించినట్లయితే పుండరీకాక్షుడు ఎనలేని సంతోషాన్ని పొందుతాడు. అంతేకాదు, ఎవరింటిలో తులసి వనం ఉంటుందో ఆ ఇల్లు సరస్వతీ తీర్థ స్వరూపమై వర్ధిల్లుతుంది. యమదూతలు అక్కడకు రాలేరు. సర్వ పాప సంహారకమైన ఈ తులసీవనాన్ని ఎవరు ప్రతిష్ఠిస్తారో వారికి యమధర్మరాజు దర్శింపచేసే పని ఉండదు. అనగా నరకలోకానికి వెళ్ళరు అని, పుణ్యాత్ములై స్వర్గాన్నే పొందుతారని భావం.
గంగా స్నానము, నర్మదా దర్శనము, తులసి సేవనము ఈ మూడు సమాన ఫలదాయకాలని చెప్పబడుతోంది. తులసిని ప్రతిష్ఠించిన, తడిపిన, తాకిన, పెంచిన మానసిక శరీర పాపాలే కాక మాటల వలన పాపాలు కూడా మటుమాయమైపోతాయి. తులసి గుత్తులతో శివకేశవులను అర్చించిన వాడు ఖచ్చితంగా మోక్షాన్ని పొందుతాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. పుష్కరాది తీర్థాలు, గంగాది నదులు, విష్ణువాది దేవతలు తులసి దళాలతో నివసిస్తుంటారు. ఎన్ని పాపాలు చేసినా సరే ఎవరైతే శరీరానికి తులసి మట్టిని పూసుకుని మరణిస్తున్నాడో అటువంటి వానిని చూసేందుకు యముడు కూడా భయపడతాడు. అటువంటి వాడు విష్ణు సాయుధ్యాన్ని పొందుతున్నాడు అనడం సత్యం. తులసి చెట్లు యొక్క గంధాన్ని ధరించేవాడికి పాపాలు అంటవు. తులసీవనపు నీడలో పితృశ్రాద్ధ చేసినట్లయితే పితరులకు అక్షయ ప్రదానిస్తుంది. ధాత్రి మహిమ. ధాత్రి అంటే ఉసిరి. ఉసిరి చెట్టు నీడను పిండ ప్రదానం చేసిన వారి పితరులు నరకం నుంచి విముక్తులవుతారు. ఎవరైతే తన శిరస్సు పైన, ముఖమునందున, దేహమునందున, చేతులందున ఉసిరి పండు ధరిస్తున్నాడో వాడు సాక్షాత్ విష్ణు స్వరూపుడని తెలుసుకోవాలి. ఎవరి శరీరం పైన ఉసిరిక ఫలము, తులసి, ద్వారకోద్భవమైన మృత్తిక ఉంటాయో నిస్సందేహంగా వాడు జీవన్ముక్తుడే అని తెలుసుకో. ఉసిరి పండ్లని తులసి దళాన్ని కలిపిన జలాలతో స్నానమాడిన వాడికి తక్షణమే గంగా స్నాన ఫలం లభిస్తుంది. ఉసిరి పత్రితో కానీ ఫలాలతో కానీ దేవతా పూజ చేసిన వాడికి ముత్యాలతోనూ మాణిక్యాలతోనూ బంగారంతోనూ ఆరాధించిన ఫలం ప్రాప్తిస్తుంది. సూర్యుడు తులాగతుడైన kartika మాసంలో చేయబడే యజ్ఞయాగాదులు, తీర్థ సేవనలు విశేష ఫలితాలనిస్తాయి. సమస్త దేవతలు, మునులు కూడా ఈ kartika మాసంలో ఉసిరిక చెట్టును ఆశ్రయించుకుని ఉంటారు. ఏ నెలలోనైనా సరే ఎవరైతే ద్వాదశి నాడు తులసీ దళాలను కార్తీకం 30 రోజులలోనూ ఉసిరిక పత్రిని కోస్తున్నవాడను వాడు నింద్యాలైన నరకాలనే పొందుతున్నాడు. kartika మాసంలో ఎవరైతే ఉసిరి చెట్టు నీడను భోంచేస్తారో వారి యొక్క ఒక సంవత్సరపు దోషం తొలగిపోతుంది. ఉసిరి నీడన విష్ణు పూజ చేసినట్లయితే అన్ని విష్ణు క్షేత్రాలలోని శ్రీహరిని ఆరాధించిన పుణ్యం కలుగుతుంది. శ్రీహరి లీలలను, మహిమలను చెప్పడానికి ఏ ఒక్కరికి కూడా ఎలాగైతే సాధ్యం కాదో అదే ప్రకారం ఈ తులసి ధాత్రి వృక్షాల మహిమలు చెప్పడం కూడా చతుర్ముఖుడైన బ్రహ్మకు కానీ సహస్రముఖుడైన శేషునికి కానీ సాధ్యం కాదు. ఈ ధాత్రి తులసి జననగాథ ఎవరు వింటున్నారో, వినిపిస్తున్నారో వాళ్ళు తమ పాపాలను పోగొట్టుకున్న వారై తమ పూర్వులను కూడి శ్రేష్టమైన విమానంలో స్వర్గాన్ని పొందుతున్నారు. 24వ రోజు పారాయణం సమాప్తమవుతుంది. ఎప్పటిలాగా మనము ఒక శివస్థుతి, ఒక కృష్ణస్థుతి చెప్పుకుందాం. శివస్థుతి. అష్టమూర్తిరనేకాత్మా సాత్విక శుద్ధ విగ్రహ శాశ్వత కండ పరశురజ పాప విమోచక అష్టమూర్తిరనేకాత్మా సాత్విక శుద్ధ విగ్రహ శాశ్వత ఖండ పరశురజః పాప విమోచకః. కృష్ణస్తుతి. నవనీత విలిప్తాంగో నవనీత నటో నఘా నవనీత నవాహారో ముచుకుంద ప్రసాదకః. షోడశ స్త్రీ సహస్రేశః త్రిభంగీ మధురాకృతిః శుకవాగ్మృతాబ్దీందుః గోవిందో యోగినాం పతిః. సర్వం శ్రీ శివకృష్ణార్పణమస్తు.